హాయ్ అండి, welcome back to my channel D two News Telugu. ఏపీలో వాహనాలు ఉన్నవారికి అలర్ట్. వెంటనే వారు ఇలా చేయకపోతే రేషన్ కార్డు రద్దు, పథకాలు డబ్బులు కూడా ఇవ్వరు. A Andhra Pradesh older vehicles R C twenty years back. A P వాహనదారులకు ముఖ్య గమనిక, మీ వాహనం వయసు మీరిందా? అయితే ఆర్సీ రెన్యువల్ విషయంలో కొత్త రూల్స్ వచ్చాయి. గడువు దాటినా రెన్యువల్ చేసుకోవచ్చు, కానీ ఛార్జీలు అయితే భారీగా పెరిగాయన్న ప్రభుత్వం. లేదంటే రేషన్ కార్డు రద్దు అయ్యే ప్రమాదం అయితే ఉంది. పాత వాహనం అమ్మినా తుక్కుకు వేసిన ఆర్సీ రద్దు చేసుకోవడం మంచిది, లేదంటే యజమానులకు ప్రమాదం అంటున్నారు. అయితే ఏంటనేది ఈ చూ కీలక సూచనలు అయితే చేయడం జరిగింది. అవేంటో చూద్దాం. వారంతా ఇలా చేయాల్సిందే. ఎవరు అంటే ఏపీలో వాహనాలు ఉన్నవారికి ముఖ్యమైన గమనిక ఏంటంటే ప్రతి వాహనానికి ఒక జీవితకాలం అనేది ఉంటుంది. అయితే అది పూర్తయ్యాక ఆర్సీని పునరుద్ధరించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందన్న సంగతి అందరికీ తెలిసిందే. కేంద్రం ఇటీవల వాహనాల ఆర్సీ గడువు పెంచుకునేందుకు అనుమతి ఇచ్చిన సంగతి అయితే తెలిసిందే. అయితే ఇప్పటికీ చాలామంది వాహనదారులు ఆర్సీ గడువు ముగిసిన వాహనాలు అయితే వాడేస్తున్నారు. దీనివల్ల కాలుష్యం చాలా ఎక్కువగా పెరుగుతుంది. కాలుష్యాన్ని తగ్గించడానికి ప్రభుత్వం అయితే రుసుములు కూడా పెంచేసింది, కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. గతంలో బైకులు మూడు చక్రాలు, నాలుగు చక్రాలు వాహనాల కాల పరిమితి పదిహేను నుంచి ఇరవై ఏళ్ళు ఉండేది. అయితే ఆ తర్వాత దాని కాల పరిమితి ఐదేళ్ల పాటు రెన్యువల్ చేసుకునే అవకాశం కూడా ఉండేది. కానీ వాహన ఆర్సీ గడువు అరవై ఏళ్ళు దాటితే పునరుద్ధరణ సాధ్యమయ్యేది కాదు, రెన్యువల్ చేసుకునే అవకాశం ఉండేది కాదు. ఇప్పుడు కొత్తగా ఇరవై ఏళ్ళు దాటిన వాహనాలకు కూడా రెన్యువల్ చేసుకునే అవకాశం అయితే కల్పించారు కేంద్ర ప్రభుత్వం. అయితే రెన్యువల్ ఛార్జీలతో పాటు అదనంగా గ్రీన్ ట్యాక్స్, జీఎస్టీ, రవాణా శాఖ చలానా అయితే ఇవన్నీ కూడా చెల్లించాల్సి ఉంటుందన్నమాట. అలా చేయకపోతే రేషన్ కార్డు రద్దు కావడం, ప్రభుత్వ పథకాలకు అనర్హులు కావడం వంటి సమస్యలు కూడా ఎదురవుతాయి అంటున్నారు. మరి అది ఎంతవరకు వాస్తవమో ఇంకా పూర్తిగా తెలియాల్సి ఉంది. ఇవి మాత్రం అధికారులు అయితే ఇలా చెప్పడం అయితే జరుగుతుంది. ఒకవేళ వాహనం అమ్మిన ఆర్సీ బదిలీ చేయకపోతే ప్రమాదాలు జరిగినా మీరే దానికి బాధ్యులవుతారని కూడా సూచించడం అయితే జరిగింది. కాబట్టి వాడకుంటే వాహనాన్ని రద్దు చేసుకోవడం చాలా మంచిదని అయితే సూచించడం జరిగింది. సో కొందరు పాత వాహనాలు సెంటిమెంట్గా ఇళ్లలోనే ఉంచుకుంటున్నారు, మరికొందరు బాగు చేయించి అలా వాడుకుంటూ ఉంటారు. ఇలా చేయడం వల్ల వారి పేరున వాహనాల ఆర్సీ అనేది రద్దు కాదనమాట. దీనివల్ల కొత్తవి కొనే సమయంలో ఎక్కువ వాహనాలు ఉన్నాయని ఇబ్బందులు ఎక్కువ వాహనాలు ఉన్నాయని చూపించడం జరుగుతుంది. దానివల్ల మనకి ఇబ్బందులు అయితే ఎదురవుతాయంట. ఒకవేళ వాహనం అమ్మేశాక ఆర్సీ ట్రాన్స్ఫర్ చేసుకోకపోతే చాలా నష్టాలు అయితే ఉన్నాయంటున్నారు. కొనుక్కున్న వ్యక్తి ప్రమాదం బారిన పడినా, ఏదైనా నేరం నేరం అనేది చేసినా వాహనం ఎవరి పేరున ఉంటే వారే దానికి బాధ్యులవడం జరుగుతుంది. సో ఆర్సీ అనేది ఒకవేళ వాహనం అమ్మేస్తే మాత్రం అది క్యాన్సిల్ చేసుకోవడం చాలా మంచిదని సూచిస్తున్నారు. కాబట్టి వాహనం వాడకపోతే రద్దు చేసుకోవడం మంచిది. అలాగే ఇరవై ఏళ్ళు పైబడిన వాహనాల రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ అంటే ఆర్సీ రెన్యువల్ ఛార్జీల విషయానికి వస్తే కేంద్ర మోటార్ వాహనాల నిబంధనల్లో మార్పులు అయితే చాలా చేసిందండి. రూల్ ఎనభై ఒకటి కింద కొత్తగా ఫోర్ సి క్లాజును అయితే చేర్చారంట. దీని ద్వారా ఇరవై ఏళ్ళు పైబడిన వాహనాల ఆర్సీ రెన్యువల్కి అయితే అవకాశం కల్పించడం అయితే జరిగింది. ఈ ఛార్జీలకు అదనంగా జీఎస్టీ కూడా యాడ్ చేశారనమాట. కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ కొత్త నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం చేసిన సంగతి అందరికీ తెలిసిందే. దాని ప్రకారం అయితే ఛార్జీలు అయితే పెరిగాయంట. ఇరవై ఏళ్ళు పైబడిన మోటార్ సైకిళ్ళ రిజిస్ట్రేషన్ రెన్యువల్ ఫీజు రెండు వేల రూపాయల వరకు అయితే పెరిగిందండి. అలాగే త్రిచక్ర మూడు చక్రాలు నాలుగు చక్రాల వాహనాలకు ఇది ఐదు వేల రూపాయలుగా కాగా దిగుమతి చేసుకున్న ద్విచక్ర త్రిచక్ర వాహనాలకైతే రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఫీజే ఇరవై వేలు ఉంటుందంట. సో నాలుగు లేదా అంతకంటే ఎక్కువ చక్రాలు ఉన్న వాహనాలకు ఎనభై వేలు చెల్లించాలి. ఒకవేళ బండి కండిషన్ బాగుంటే గడువు ముగిసినా ఆర్సీ పునరుద్ధరించుకోవచ్చంట అని అయితే అధికారులు అయితే చెప్పారు. అయితే వాహనాల యజమానులు ఆ వాహనం వాడకున్నా తుక్కుకు విక్రయించినా సరే బండికి సంబంధించి ఆర్సీలు అయితే రద్దు చేసుకోవాలైతే చెప్పడం అయితే జరుగుతుంది. అలా చేయకపోతే ఇబ్బందులు ఎదురవుతాయని, పాత వాహనాలను వాటిని విక్రయించేటప్పుడు ఆర్సీ ఇతర పత్రాలు బదిలీ చేయాలని అయితే సూచనలు అయితే చేయడం జరుగుతుంది. అలా చేయని పక్షంలో వారు ఏం చేసినా విక్రయించిన వారిదే బాధ్యత అయితే అవుతుందంటున్నారు. వాహనదారులు ఈ విషయాన్ని గమనించాలని అయితే ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. యాక్చువల్లీ వాహనం అమ్మేటప్పుడు ఆర్సీ అనేది క్యాన్సిల్ చేసుకోవడం చాలా మంచిది. లేకపోతే వాళ్ళు ఏ విధంగా యాక్సిడెంట్ జరిగినా ఏదైనా తప్పు చేసినా అది అనేది ఈ అమ్మే వాళ్ళపైనే ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా మనం ఉండాల్సిందే. సో ఆర్సీ అనేది క్యాన్సిల్ చేసుకొని జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ చేస్తే కావాలో కామెంట్ చేసి అడగండి. నేను ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఓకే.